Praise lord. బాగున్నారా? జీవితం నేర్పే పాఠం అనే కార్యక్రమంలో లోతు జీవితాన్ని మరొకసారి చూడబోతున్నాం. లోతు జీవితంలోని చీకటి కోణాలని మనం చూడబోతున్నాం. అంటే లోతు చేసిన కొన్ని తప్పుల్ని దేవుడు రాశాడు, వాటిని మనం చూడబోతున్నాం. లోతు జీవితాన్ని మనం గమనించినట్లయితే లోతు పేరుకు అర్థము వీడుకోలు అని అర్థము. లోతు హారాను యొక్క కుమారుడు. లోతు అబ్రహాంకి కుమారుడు వరుస అవుతాడు. లోతుకు ఇద్దరు కుమార్తెలు. లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. లోతు పెద్ద కుమార్తె ద్వారా మోయాబును కన్నాడు. లోతు తన చిన్న కుమార్తె ద్వారా బెన్యామీను కన్నాడు. వీరు మోయాబీలకి అమ్మోనీయులకి మూల పురుషులు. వీరిలోంచే మోయాబీలు అమ్మోనీయులు వచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే లోతు సంతానమే అనొచ్చు వారిని. అయితే లోతు జీవితాన్ని మనం గమనించినట్లయితే లోతు జీవితంలో కొన్ని తప్పుడు కోణాలు రావడానికి, లేదా బహు భయంకరమైన పాపానికి కారణం అవడానికి గల కారణాలు మనం గమనిస్తే, అబ్రహాంతో ఉన్నాడు, అబ్రహాంతో ముందు కొనసాగితే సరిపోయేది లోతు జీవితం. కానీ ఎప్పుడైతే తను లోకానుసారమైనది ఎన్నుకున్నాడో అక్కడి నుంచి జీవితం పతనం అవడం మొదలుపెట్టింది. లోతు బ్రతుకు నాశనం అవడానికి గల కారణం ఏంటంటే తను లోకానుసారమైనది ఎన్నుకున్నాడు. అబ్రహాము దీవించాడు దేవుడు, లోతును కూడా దీవించాడు దేవుడు. అయితే ఎంతగా దీవించాడంటే ఈల పశువులు కాపర్లకి ఆళ్ళ పశువులు కాపర్లకి రోజు గొడవ అయిపోయేంతగా అన్ని పశువులు వచ్చినాయి, కాపర్లు వచ్చి కొట్టుకున్నారు. అయితే అబ్రహాము లోతు అనుకున్నారు, అయ్యా నువ్వు వెళ్ళిపోదాం, ఇక్కడ మనం వేరుగా ఉందాం, నీకు ఇష్టం వచ్చిన ప్రాంతానికి వెళ్ళు అని అబ్రహాం చెప్పినప్పుడు లోతు చేసిన పని ఏంటంటే, అయ్యా అబ్రహాము నువ్వే తీసుకొచ్చావు, నీతోనే ఉంటా, లేకపోతే నువ్వే ఒక ప్రాంతానికి చూపించు, ప్రార్థన చేస్తున్నాను అనలా. ఏం చేశాడంటే లోకానుసారమైన దాన్ని ఎన్నుకున్నాడు. ఆదికాండం 13వ అధ్యాయం 10వ వచనంలో లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతం అంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాను పట్టణమును నాశనము చేయకమునుపు సోయరుకు వచ్చే వరకు అదంతా యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. ఈయన కళ్ళెత్తి చూసినప్పుడు యొర్దాను ప్రాంతం అంతా దాన్ని మించి సొదొమ గొమొర్రా ప్రాంతము కళ్ళకి ఎలా కనబడుతుందంటే ఐగుప్తు తోట వలె, అంటే దేవుని తోట, దేవుని తోట వలె మిరమిట్లు కొలిచిపోతుంది ఆ పట్టణం. శ్రేష్టంగా అద్భుతంగా కనబడింది కళ్ళకి. నీళ్లు పారు దేశమై ఉందంట, ఐగుప్తు వలె ఉందంట. చూసే కళ్ళు ఏం చేస్తాడంటే, ఆహా ఎంత గొప్ప పట్టణం ఉంది, ఎంత గొప్పగా ఉంది అని తన ఆశ దేవుని మీద భారమేసి ఎక్కడ వెళ్ళాలి ప్రభు అని అడగట్లా, ఎలా వెళ్ళాలి ప్రభు అని అడగట్లా. కళ్ళెత్తి చూసి ఆహా పట్టణం గొప్పగా ఉంది అనుకున్నాడు. కానీ కింద వచనంలో రాయబడింది ఆ పట్టణం ఎంత కనబడ్డానికి ఇది ఐగుప్తు దేవుని తోట వలె ఉండొచ్చు, ఐగుప్తు వలె ఉండొచ్చు, నీరుపాలు దేశం ఉండొచ్చు, బంగారం ఏమైనా ఉండొచ్చు. కానీ అక్కడ ఎలాంటి పరిస్థితి అంటే ఆదికాండం 13:13లో సొదొమ మనుషులు దుష్టులు, యెహోవా దృష్టికి బహుపాపులై ఉండిరి. ఈయనేమో అక్కడ బిల్డింగ్స్ లేకపోతే వాతావరణము ప్రకృతిని చూడుస్తున్నాడు, కానీ అక్కడ మనుషులు చూడలేదు.
లోకానుసారమైన దాన్ని ఎన్నుకున్నాడు. ఎన్నుకుని అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళి కాపురం ఉన్న తర్వాత జరిగిన సంఘటనలు మనకు తెలుసు. ఆ సొదొమ గొమొర్రాను దేవుడు నాశనం చేయాలనుకున్నప్పుడు తన ఇంటికి దూతలను పంపాడు. దూతలను పంపిన తర్వాత అక్కడి నుంచి ఉదయాన్నే లేచి దూతలు చెప్తున్నాయి, ఇదిగో అగ్నిగంధకాలు కురవబోతున్నాయి, ఇదిగో అగ్నిగంధకాలు రాబోతున్నాయి, ఈ పట్టణం అంతా నాశనం అయిపోద్ది నాయన లెగు అని ఉదయాన్నే లేపి నడిపిస్తుంటే ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఆలస్యం చేయుచున్నాడు. ఆదికాండం 19:16 అతను తడువు చేసెను. ఉదయాన్నే ఆయన ముందు వచ్చిన ఉంటుంది, ఉదయాన్నే లేపి నడు నడు అంటుంటే ఆయన నిర్లక్ష్యం చేశాడు, ఆలస్యం చేస్తున్నాడు, తడువు చేశాను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడటం వలన ఒక్కటే, అరే నడరా బాబు, వెళ్దారా బాబు, వెళ్దారా బాబు, రారా రారా అంటే ఇంకా తడువు చేస్తున్నాడు. తన కూతురు అల్లుడు కోసం లేకపోతే దేనికోసం ఇంకా తడువు చేస్తున్నాడు, ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. దేవుడు కనికరం వల్ల, ఒకటే కనికరం వల్ల ఆ మనుష్యులు అతని చేతిని అతని భార్య చేతి, వచ్చిన దేవదూతలు అతని చేతిని అతని భార్య చేతిని ఇద్దరు కుమార్తెల చేతిని పట్టుకుని వెలుపలకు తీసుకుని వచ్చి ఆ ఊరు బయట ఉంచి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పారు. ఒకవేళ ఈయన నిర్లక్ష్యం అంటాను, ఆలస్యం అంటాను, ఒకవేళ ఈయన ఆలస్యం చేయకపోతే గనక లోతు జీవితంలోకి ఇంత భయంకర పాపం వచ్చేది కాదు. ఎప్పుడైతే దేవతలు రమ్మన్నారు టక్మని పరిగెట్టుకుని పారిపోతూ ఉంటే వాళ్ళు చేరాల్సిన గమ్యానికి చేరిపోయేవాళ్ళు. కానీ ఆలస్యం చేయడం వల్ల వారు చేరవలసిన గమ్యానికి వాళ్ళు చేరలేక పోయారు. తప్పుడు విధానాన్ని ఎన్నుకున్నాడు, లోకానుసారాన్ని ఎన్నుకున్నాడు. ఆలస్యం చేస్తున్నాడు ఈయన, పరిగెట్టలేక అంటే ఇంకా తడువు చేస్తున్నాడు. దేవుడే తన కనికరము చేత ఇంకా దూతలు పరిగెట్టించాడే కాదు, ఆలస్యం చేసేవాడిగా ఉన్నాడు. అలాగే అక్కడి నుంచి వెళ్ళిపోతూ దేవదూతలు లాక్కుని వెళ్తూ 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 ఉన్నప్పుడు దేవదూతలు అన్న, ఇగో ఆ పర్వతానికి వెళ్ళాలి మీరు, ఆ పర్వతంలో దేవుడు మీకోసం ప్రతి సిద్ధపరిచి ఉండొచ్చు, ఆ పర్వతానికి వెళ్ళమంటే ఈయన దేవుని చిత్తం కానీ ప్రార్థన చేశాడు. అక్కడికి నువ్వు వెళ్ళాలి, ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళాలి, ఇదంతా నాశనం చేసేస్తాడు దేవుడు అంటే ఈయన ఏమని ప్రార్థన చేశాడంటే ఆదికాండం 19:20, ఇదిగో పారిపోటుకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నేను ఎక్కడికి తప్పించుకొని పోనేమో, అది చిన్నది కదా, నేను బ్రతుకుతానని చెప్పినప్పుడు దేవుడు ఆ పర్వతానికి వెళ్ళు. దేవుడు ఆ పర్వతానికి వెళ్ళమంటే ఈయన ప్రార్థన, అయ్యా ఆ పర్వతం చాలా దూరంగా ఉందని. ఎందుకు దూరంగా ఉంది? నువ్వు ముందుకు బయలుదేరితే పర్వతానికి వెళ్ళేవాడు. ఆలస్యం చేశాడు లోతు. అవో పర్వతం చాలా దూరంగా ఉంది, అక్కడికి వెళ్ళి నేను బతకలేను, ఈ పక్కన ఓ చిన్న ఊరు ఉంది కదా, ఊర్లోకి వెళ్ళి నేను బతుకుతా. సరే అన్నాడు దేవుడు. ఎంత కనికరం గల దేవుడు చూడండి. ఆ ఊరును కూడా దేవుడు నాశనం చేయాలి, ఆ ఊరు కూడా నాశనం అయిపోవాల్సిందే. కేవలం లోతుని బట్టి ఆ ఊరిని నాశనం చేయలేదు దేవుడు. సోయోరు అనే ఊరు, ఆ ఊరిని దేవుడు నాశనం చేయాల్సిన లోతుని బట్టి ఆ ఊరిని నాశనం చేయరా. అక్కడ వరకు వచ్చే అగ్నిగంధకాలు ఆ ఊరిని అంటించకుండా, నాశనం చేయకుండా ఉండిపోయాడు. ఈయన చూస్తాడు అంటే ఒక చిత్తం కాని, దేవుని చిత్తం కాని ప్రార్థన అది అవసరం లేని ప్రార్థన. దేవుడు నడిపించిన దగ్గరికి మనం నడవాలి. మధ్యలో నేను అలా తీసుకుంటే, ఈ టర్న్ తీసుకుంటా అంటే తప్పులు ఎందుకు జరిగాయి, పాపాలు ఎందుకు జరిగినాయి అని చెప్పి బహు భయంకరమైన పాపానికి కారకుడు ఎందుకు అవుతున్నాడంటే, ఇక్కడ చూడండి, స్టార్టింగ్ నుంచి లోకానుసారంగా అనుకున్నాడు. ఆలస్యం, ఆ రోజు జరిగిన సంఘటన బట్టి ఆలస్యం చేశాడు. ఇంకా తడువు చేయొచ్చు, నేను తడువు చేయకుండా ముందు వెళ్తే పర్వతానికి వెళ్ళిపోయాడు. సరే, దేవుని చిత్తం కానీ ప్రార్థన చేసి ఆ ఊర్లోకి వెళ్ళాడు. ఉన్నాడు ఉన్నాడా పోనీ అక్కడ లేడు. మళ్ళీ తెల్లారితే ఆ పర్వతానికి పోయాడు. అమ్మో ఇక్కడ బతకలే, వీళ్ళందరూ భయంకరమైన, అందుకే దేవుడికి తెలుసు అక్కడ భయంకరమైన మనుషులు ఉంటారని, ఇక్కడ ఉండకూడదు అనుకున్నాడు. లేదంటే నీ ఊర్లో ఉంటాను, దేవుని చిత్తం కానీ ప్రార్థన చేశాడు లోతు. అక్కడది అయిపోయిందా? అసలు లోతు ఈ తప్పుల భయంకరమైన పాపంలో వెళ్ళిపోవడం గల కారణం ఏంటంటే, అసలైంది పరిస్థితి ఇంత జీవితంలో ఇంత పరిస్థితి వచ్చినా మళ్ళా అబ్రహాం దగ్గరికి వెళ్ళలేదు ఈయన. చూద్దాం, ఆదికాండం 19:30లో లోతు సోయర్లో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయర్ నుండి పోయి ఆ పర్వతం నందు నివసించెను. ఎక్కడ దేవుడు చూపించిన పర్వతానికి వెళ్ళారు, కానీ అది ఎక్కడ ముందే వెళ్ళమన్నాడు దేవుడు. వీళ్ళు మొత్తం రౌండ్లు ఇదే లోతు జీవితంలో తప్పు జరిగింది. అయితే ఇక్కడ నేను అనుకుంటాను, లోతు సోయర్ నివసించడానికి భయపడి ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? తనను చేర్చుకునేవాడు, తనను ప్రేమించే అబ్రహాం ఉన్నాడు. తనంటే ప్రాణం పెట్టి దేవుడి కోసం ఎంత ప్రార్థన, దేవుడికి ఎంత ప్రార్థన చేశాడో, మట్టి లాంటి వాడు పురుగు లాంటి దేవా నువ్వు బతికించు. ఒకటి ఎంత ప్రార్థన చేశాడు లోతు గురించి నిజంగా దేవుడితో. దేవుడు ఆ అబ్రహాం దగ్గరికి లోతు వెళ్తే ఎంత ప్రేమ మంచిగా చూసుకునేవాడు తెలుసా? నిజంగా అబ్రహాం దగ్గరికి వెళ్ళాల్సిన వాడు వెళ్ళలేదంట. ఆ సోయర్ నుంచి భయపడిపోయి ఆ పర్వతానికి పోయాడు. ఒకవేళ అబ్రహాం దగ్గరికి వచ్చుంటే ఇంత భయంకరమైన పాపం జరిగేది కాదు. ఇక ఆఖరికి మనకు తెలుసు, ఈ ఒకటో ఒకటి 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 పేర్చబడి బహు భయంకరమైన పాపానికి లోతు కారకుడయ్యాడు. తన కుమార్తెలతో చేసిన పాపం గురించి చూద్దాం. ఆది కాండము 19వ అధ్యాయం 35వ వచనం. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసము తాగించారు. అప్పుడు చిన్నది లేచి అతనితో శయనించెను. ఆమె ఎప్పుడు శయనించినో ఎప్పుడు లేచిపోయినా అతనికి తెలియదు. అలాగ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులయ్యిరి. భయంకరమైన పాపం అండి. అంటే బైబిల్లో గమనించినట్లయితే ఎక్కడ ఇంత భయంకరమైన పాపం మనకి కనబడకపోవచ్చు. అంటే అబ్షాలోము చేసిన పాపం కూడా బహు భయంకరమైనదే, అంటే దావీదు చేసింది కూడా బహు భయంకరమైనదే. కానీ లోతు తన సొంత కుమార్తెలతో పిల్లల్ని కన్నాడు. ఇది వినటానికి కూడా భయంకరమే. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది లోతు కంటే, ఇక్కడ లోతు తప్పు కనబడతలేదంటే ఈయన చేసిన మొత్తం అంతా పొద్దు నుంచి బయలుదేరిన కాడి నుంచి వెళ్ళి ఆలస్యం చేసి వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళకుండా, మళ్ళీ దేవుడు ఇంకో ప్రాంతాన్ని నడిపితే అక్కడికి వెళ్ళకుండా, అబ్రహాం దగ్గరికి వెళ్ళాల్సిన చోటు వెళ్ళకుండా ఈ పర్వతానికి వచ్చినప్పుడు అక్కడ జరిగింది తప్పు. అయితే ఆయన మత్తుగా ఫుల్లుగా ద్రాక్షరసం తాగించేసి ఆయనతో వీరు శయనించినప్పుడు అక్కడ రాయబడ్డది, అసలు ఎప్పుడు తన కూతురు వచ్చి పాపం చేసిందో తనకు తెలియని రీతిగా తాగించారు. ఒకడు అంటా ఉన్నాడు మొన్న, అంటే ఎంత తాగున్నా ఆ భార్య వచ్చిందో భర్త వచ్చి భార్య వచ్చిందో చెల్లి వచ్చిందో కూతురు వచ్చిందో తెలీదా అని ఒకడు అంటున్నాడు. ఇక్కడ రాయబడింది. అందుకే ఎప్పుడు సైనించడం ఎప్పుడు లేచిపోయినా అతనికి తెలియలేదు. అంత హెవీగా తాగించారు ఆయన చేత. తాగించి మద్యం మత్తులో ఉంచేశారు ఆయన. ఈ చిన్న కూతుర్ని తప్పు, భయంకర లోతుపై పాపానికి కారణం కూతుర్ని భయంకర పాపం చేశారు. ఎందుకు ఈ కూతుర్లు తండ్రితో పోయి పాపం చేశారు తెలుసా? వారు పెరిగిన సొసైటీ అలాంటిది, వారు పెరిగిన ప్రపంచం అలాంటిది. లోతు కుమార్తెలు సొదొమ గొమొర్రాలో ఉన్నారంటే ఆ ప్రాంతం ఎలాంటి భయంకర పాపం అంటే వారి గురించి రాయబడుతున్న మాటలు కామంతో, కామంతో, భయంకరమైన కామంతో దుర్మార్గులు, కామ వికారయుతమైన పనులు చేయవారు. లోతు ఇంటికి దేవదూతలు వస్తే వారు పురుష రూపంలో ఉన్నారు. వారిని రేప్ చేయడానికి అక్కడ పురుషులు, చిన్నవారు, పెద్దవారు అందరూ వచ్చేసారండి. వారు రేప్ చేద్దామని. అంటే ఎలాంటి పరిస్థితి ఉందో చూడండి. అక్కడ అసలు సెక్స్ అనేది పాపమే కాదు ఆ ప్రాంతంలో. సొదొమ గొమొర్రాలో సెక్స్ అనేది ఒక అంటే తప్పు కానే కాదు. అలాంటి సొసైటీలో వీళ్ళు పెరిగారు కాబట్టి వాళ్ళ దృష్టిలో ఏమైపోయిందంటే, సరే కామన్ రవై, ఇది కామన్, ఇది పర్లేదు ఇది అనే విధంగా బతికారు వాళ్ళు. కాబట్టి మన పిల్లలు మనం ఎక్కడ పెంచుతున్నాం, మన పిల్లలు ఎక్కడ పెరుగుతున్నారు, ఏ అలవాట్లు నేర్చుకుంటున్నారో తెలుసుకో. ఆ అలవాట్లు వారు అక్కడ ఆ దుర్మార్గమైన కామ వికారయుక్తమైన అలవాట్లు వారు చేసుకున్నారు ఆ ప్రాంతంలో. చేసుకుని తండ్రికి పూర్తిగా తాగించి మైకము కలుగజేసి ఆయనతో పిల్లలకు అన్నారు. పెద్దదేమో మోయాబీలకు మూల పురుషుడే మోయాబుని కన్నది, రెండవది చిన్నదేమో బెన్యామీను కన్నది, వాడు అమ్మోనీయులకు మూల పురుషుడు. రెండు జనాంగాలు లోతు జీవితం నుంచి వచ్చాయి. కానీ లోతుకి ఎందుకు ఈ పాపం ఎలా జరిగిందో కూడా తెలీదు. కానీ తర్వాత తెలిసినప్పుడు గుండెలు బాదుకుని ఏడ్చి ఉండొచ్చు, గుండెలు బాదుకుని లోతు ఏడ్చి ఉండొచ్చు. లోతు జీవితంలో జరిగిన తప్పులు చూసినట్లయితే ఇవి అయినప్పటికీ లోతుని దేవుడు ఏమన్నాడు తెలుసా? నీతిమంతుడు అని రాయబడింది 2వ పేతురు 2వ అధ్యాయం 7-8 వచనాల్లో, దుర్మార్గులు కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతులకు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురం ఉండి తను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారు అక్రమైన క్రియల విషయంలో దినదినము నీతి గల తన మనస్సును నొప్పించుకొని చూవచ్చు. లోతు జీవితంలో నొప్పించుకుని బాధపడుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఆ ప్రాంతానికి వెళ్ళాడు, ఆ పరిస్థితులు చూసి ఆ నీతి గల మనస్సు అని రాయబడింది. ఆయనకున్న నీతి గల మనస్సు అనుదినము నొప్పించుకుంటూ బాధపడుతున్న, అరే ఏంటో ఇది, ఇలాంటి ప్రాంతంలో ఉన్నాం, ఇలాంటి మనుషుల మధ్యలో ఉన్నాం, ఇలాంటి కల్చర్, ఇంత పాపంతో ఉన్నాం అని తను తను బాధపరుచుకునేవాడు. బాధల్లో నింపబడిన వ్యక్తి. అందుకని నీతి గల మనస్సు అని రాయబడింది ఆయన గురించి. లోతు జీవితంలో ఇంత భయంకరమైన పాపం చేసినప్పటికీ దేవుడు నీతిమంతుడు ఎందుకన్నాడంటే దేవుడు మనసును చూసి, లోతు యొక్క మనసును చూసి అది నొప్పి అంటే తర్వాత చాలా బాధపడ్డాడు. తన కూతురు తనతో చేసిన విషయాన్ని బట్టి ఎంతగానో వేదన పడున్నాడు లోతు.
రాయబడుతున్న విషయాన్ని బట్టి అదే రాయబడుతుంటుంది. ఆయన మనస్సు నీతి గల మనస్సు, ఎంతగానో వేదన పడ్డది, బాధ పడ్డది. తనకు తెలియకుండా వాళ్ళు చేసిన తప్పును బట్టి బహు భయంకరమైన ఆలోచనలకు లోతు బాధపడ్డాడు. అందుకే లోతు నీతిమంతుడుగా మార్చబడ్డాడు. అయితే దేవుడు ఆ కుమార్తెల్ని, ఆ మోయాబీల్ని, అమ్మోనీయుల్ని శపించాడు. ఆ వాళ్ళే తర్వాత ఇశ్రాయేలు ప్రజలకి విరోధులుగా, శత్రువులుగా మారారు. వీళ్ళ చేతులు, ఇశ్రాయేలు చేతుల వారందరూ చంపబడుతూ వచ్చారు. లోతు జీవితంలో చీకటి కోణాలు. నువ్వు వేసే ఒక తప్పు అడుగు వేసావనుకో, అది ఎక్కడికో నడిపిస్తుంది. లోతు జీవితం నిన్ను అదే నేర్పుతుంది. నువ్వు ఒకవేళ తప్పుటడుగు వేస్తే ఆ తప్పుటడుగు నిన్ను అనేక తప్పుటడుగుల వైపు నడిపించి బహు భయంకరమైన పాపానికి లోనయ్యేలా చేస్తుంది. కాబట్టి జాగ్రత్త. లోతు జీవితం నేర్పుతుంది. నువ్వు వేసే మొదటి అడుగు జాగ్రత్త, జాగ్రత్తగా ముందుకు నడుగు. దేవుడి వాక్యాన్ని మనం ఇంట్లో ఫలింపజేయను కాక. Praise lord. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రాముఖ్యంగా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి. వందనాలు.